హలో అండి, నేను మీ Neeraja. ఈ రోజైతే మగువ మగువ సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చెంచలమ్మ, మీరు నన్ను ఏం అడగాలనుకుంటున్నారో నాకు బాగా తెలుసు. మీ అమ్మాయికి గొప్ప సంబంధం తెచ్చి పెళ్లి చేస్తానని నేను మీకు మాటిచ్చాను. మీకు చెప్పిన దానికన్నా గొప్ప సంబంధం చూస్తాను. కానీ మంచివాడు అనుకున్న కౌశిక్ గురించి తన గుణాలను నేను తెలుసుకోలేకపోయాను. నా వల్ల జరిగిన పొరపాటుకి నన్ను క్షమించండి అని సింధూర అమ్మ నాన్నలతో చెప్తుంది చెంచలమ్మ. అప్పుడు ధర్మయ్య, జరిగిన దానిలో మీ తప్పేం లేదమ్మా. అయినా మనుషుల అంతరంగాన్ని తెలుసుకోవడం వాళ్ళని పుట్టించిన బ్రహ్మతరం కూడా కాదమ్మా. అలాంటప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోకపోవడం మీ తప్పేం కాదమ్మా. మీరు కాబట్టి నా కూతుర్ని కాపాడి ఇంటికి తీసుకొచ్చారు. అది మాకు సాధ్యమయ్యేదే కాదమ్మా. మా కూతురు ఇంకా కూడా ప్రాణాలతో ఉందంటే అంతా మీదయ్యా. మేమే మీకు కృతజ్ఞతలు చెప్పాలి అని ధర్మయ్య చెప్తాడు. అయినా మేము మా కూతురికి పెళ్లి చేయాలనుకుంటే మా తాహతకు తగ్గట్టు ఒక సామాన్యుడికిచ్చి పెళ్లి చేసేవాళ్ళం. అంతేగాని మీలాగా గొప్పింటి సంబంధం తెచ్చి మేము పెళ్లి చేయలేమమ్మా. మా బిడ్డని మాకన్నా బాగా చూసుకున్నారు. గొప్ప సంబంధం తెచ్చి పెళ్లి చేయాలనుకున్నారు. ఈ పెళ్లి ఆగిపోయినందుకు మాకు ఎలాంటి బాధ లేదమ్మా. ఆ అబ్బాయి మంచివాడు కాదని చివరి క్షణంలో తెలిసినందుకు ఈ పెళ్లి ఆగిపోయినందుకు మాకు సంతోషంగానే ఉంది. నా కూతురికి సంబంధించిన ఎలాంటి విషయంలో నా హక్కు అధికారం మీకే ఉన్నాయి. నా కూతురు తెలిసి తెలియక తప్పు చేసినా శిక్షించే అధికారం కూడా మీకే ఉందమ్మా అని ధర్మయ్య చెప్తే అప్పుడు కేశవయ్య సింధూరని ఒక్కసారి చూసి వెళ్ళండి అని చెప్తాడు. అప్పుడు ధర్మయ్య, నా కూతురిని కంటికి రెప్పలా కాపాడుకునే చెంచలమ్మ గారు గదిలో నా కూతురి పక్కన లేదంటే నా కూతురు ఆరోగ్యం కుదురపడుతుందని నాకు నమ్మకం ఉందండి అని ధర్మయ్య చెప్పి అక్క నుండి ధర్మయ్య తులసి అయితే వెళ్ళిపోతారు. మరోవైపు స్పృహ లేకుండా ఉన్న చంటికి సింధూర గురించి ఒక్కొక్కడుగా ఆలోచిస్తూ మెలకువలోకి వస్తాడు. చంటిని కాపాడిన వాళ్ళు చంటి దగ్గరకు వచ్చేసి ఎవరు బాబు నీవు అని అడిగితే చంటి జరిగిందంతా చెప్తాడు. సింధూర గురించి వాళ్ళకి అడిగితే సింధూర ఎవరని వాళ్ళు అడిగేసరికి చంటి జరిగిందంతా చెప్తాడు. చంటి తను ఒక పనివాణ్ణి కూడా వారికి చెప్తాడు. వాళ్ళేమో, బాబు మేము గానుగాకుల కోసం అడవిలోకి వస్తే అక్కడ నువ్వు స్పృహ లేకుండా పడి ఉన్నావు. అక్కడ భయంకరమైన విషసర్పాలు ఉన్నాయి బాబు. అందుకే నేను ఇక్కడికి తీసుకొచ్చి మాకు తెలిసిన వైద్యునితో నీకైనా గాయాలను నయం చేశాం బాబు అని వాళ్ళు చెప్తే అప్పుడు చంటి వారికి దండం పెడతాడు. వాళ్ళేమో, బాబు మనిషి అన్న తర్వాత ఒకరికొకరు సహాయం చేసుకోవాలి, అంతేగాని దండాలు ఎందుకు బాబు అని వాళ్ళైతే అంటారు. అప్పుడు చంటి, మీరు చేసింది సహాయం కాదమ్మా, నా ప్రాణాలు కాపాడారు. మీ రుణం నేను తీర్చుకోలేనండి అమ్మా. నాకు ఇంకొక సహాయం చేస్తారా? నేను పార్వతీపురం వెళ్ళడానికి నాకు ఏర్పాటు చేస్తారా అని చంటి అడిగితే వాళ్ళేమో, బాబు నువ్వు ఇంకా 2 రోజులు రెస్ట్ తీసుకోమని వాళ్ళైతే చెప్తారు. అప్పుడు చంటి సింధూర గురించి ఆలోచిస్తూ సింధూర ఎలా ఉందో ఏంటోనని బాధపడుతూ నేను ఎలాగైనా వెళ్ళాలండి, నాకు వెళ్ళే ఏర్పాటు చేయండి అని రిక్వెస్ట్ చేస్తాడు. వాళ్ళు సరేనని చెప్తారు. మరోవైపు సత్యవతిని మరో హాస్పిటల్ అడ్మిట్ చేసింది విజయమ్మ. తర్వాత విజయమ్మ హాస్పిటల్కి వచ్చి సత్యవతి హెల్త్ కండిషన్ గురించి డాక్టర్ అడిగి తెలుసుకుంటుంది. అప్పుడు డాక్టర్, ఈవిడ దేని గురించో ఎక్కువగా స్ట్రెస్ అవుతున్నారు, అదేంటో తెలిస్తే త్వరగా రికవర్ అవ్వడానికి ఛాన్స్ ఉంది, మీకేమైనా ఈవిడ ప్రాబ్లం గురించి తెలుసా అని డాక్టర్ గారు అడిగితే అప్పుడు విజయమ్మ ఈవిడకు తెలిసిన వారు ఒకరున్నారు అని తన ఫోన్ నెంబర్ అయితే ఇస్తుంది. ఇదిలా ఉంటే మరోవైపు చంటి చంచలమ్మ ఇంటికి వస్తే బసవయ్య చక్రం చంటి దగ్గరకు వచ్చేసి తనకు తగిలిన గాయాల గురించి అడుగుతూ చాలా కంగారు పడుతూ ఉంటారు. చంటి మాత్రం సింధూర గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ, బాబాయ్ అమ్మాయి గారు ఇంటికి వచ్చారా అంటే అప్పుడు చక్రం అవన్నీ నీకెందుకురా అని అంటాడు. బసవయ్య మాత్రం అమ్మాయి గారు ఇంటికి వచ్చారు అని చెప్పగానే అప్పుడు చంటి చాలా సంతోషంతో అమ్మాయి గారిని ఒక్కసారి చూసి వస్తాను అని ఇంట్లోకి వెళ్ళాలని చూస్తాడు. కానీ భవతి రేణుక చంటిని అడ్డుకుంటారు. అప్పుడు నువ్వెందుకు వచ్చావురా అంటే అప్పుడు చంటి అమ్మాయి గారు ఎలా ఉందో తెలుసుకోవడానికి వచ్చాను అని చంటి చెప్తాడు. అప్పుడు వాళ్ళేమో ఎలా ఉంటే నీకెందుకురా, నువ్వేమైనా వైద్యం చేయడానికి వచ్చావా, అయినా నువ్వు చంచలమ్మ గారి పరువు తీసి చాలు, ఇక ఇక్కడ నుండి వెళ్ళిపోమని వాళ్ళు చెప్తారు. అప్పుడు చంటి దయచేసి అమ్మాయి గారిని ఒక్కసారి చూసి వెళ్తానండి అని చంటి చెప్పినప్పటికీ వాళ్ళైతే వినిపించుకోరు. చంటి తెచ్చుకున్నటువంటి తన పెట్టెని తీసుకొచ్చి చంటికిచ్చి చంటిని బయటికి గెంటేస్తారు. అప్పుడు చంటి నేను ఒక్కసారి అమ్మగారితో అయ్యగారితో మాట్లాడతానండి అని రిక్వెస్ట్ చేసినప్పటికీ వాళ్ళైతే వినిపించుకోరు. అప్పుడే అక్కడికి కేశవయ్య వస్తాడు. అప్పుడు చంటి, అయ్యగారు అమ్మగారు నన్ను పనుల నుండి తీసేశారట, నన్ను వెళ్ళిపోమ్మని వీళ్ళందరూ చెప్తున్నారండి, అమ్మగారు నన్ను అలా అన్నారు కదండి, వీళ్ళకి మీరైనా అర్థమయ్యేలా చెప్పండి అని చంటి అనడంతో కేశవయ్య చాలా కోపంతో ముందు నువ్వు బయటికి పోరా అని అంటాడు. అప్పుడు చంటి హృదయం ముక్కలవుతుంది. తర్వాత భవతి మరింత కోపం పెరిగేలా నువ్వు వెళ్ళిపోమని చెప్తున్నా కూడా వీడు వినట్లేదంటే వీడు ఎలాంటి వాడో చూసావా అన్నయ్య అని తను చెప్పడంతో మరింత కోపం వస్తుంది కేశవయ్యకి. అప్పుడు కేశవయ్య, చంటి నువ్వేం తప్పు చేసావని నేను అడగను, కానీ జరుగుతున్న గొడవలకి ఈ సమస్యలన్నిటికీ నువ్వే కారణమని చంచలమ్మ అనుకుంటుంది, నేను కూడా అలాగే అనుకుంటున్నాను అని నలుగురు నాలుగు రకాలుగా అంటుంటే అప్పుడు చంటి, అయ్యగారు నేనేం తప్పు చేయలేదండి అని చెప్తే అప్పుడు మేడపై నుండి చంచలమ్మ, నోర్మయ్, నువ్వు చేసిన తప్పు గురించి నేను అడగలేదని ఇలా చేస్తున్నావా? నువ్వేం చేసావో నీకు తెలియదా? నువ్వు చేసిన తప్పుల గురించి నేను అడగాల్సి వస్తే ఈ పాటికి నీ శవం కూడా ఎవరికి దొరికేదే కాదు. అయినా నువ్వు నా నమ్మిన బంటువని అనుకున్నాను, కానీ ఇంత నమ్మక ద్రోహివని నేను తెలుసుకోలేకపోయాను. అయినా ఏవండి, వాడు నా కళ్ళ ముందు ఉంటే నేనేం చేస్తానో నాకే తెలియదు, బయటికి వెళ్ళిపోమానండి అని చంచలమ్మ చెప్పి అక్క నుండి లోపలికైతే వెళ్ళిపోతుంది. చంచలమ్మ అలా కోపం చేస్తూ ఉంటే చంటి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు చంటి, అయ్యగారు నేనేం చేశానని, నా వల్ల ఒకరికి మంచి జరగాలని అందరూ బాగుండాలని ఆలోచించాను, ఒకరికి అన్యాయం చేయాలని చెడు చేయాలని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు అయ్యగారు. ఒకవేళ నాకు తెలియకుండా నేను ఏదైనా తప్పు చేశానేమో, కానీ నాకు తెలిసి ఏం తప్పు చేయలేదు అయ్యగారు. నేను ఏదైనా తప్పు చేస్తున్నా కూడా అది మంచి జరగడం కోసం అయ్యుంటుంది అయ్యగారు, నిజమండి అని చెప్తాడు. అప్పుడు కేశవయ్య, నువ్వు చెప్పే నిజాలతో అబద్ధాలతో ఇక్కడ ఎవరికి పనిలేదు, అయినా చంచలమ్మ నిన్ను చంపకుండా వదిలేసిందంటే అది నీ అదృష్టం, వెళ్ళిపో అని సీరియస్ అవుతాడు. అప్పుడు చంటి, అలాగే అయ్యగారు వెళ్ళిపోతాను, కానీ ఒక్కసారి అమ్మాయి గారు ఎలా ఉన్నారో చూసి వెళ్తానని చెప్తాడు. అప్పుడు కేశవయ్య, నేను ఏం చెప్పినా చంచలమ్మ ఏం చెప్పినా కూడా వీడు సింధూర గురించి అడుగుతున్నాడంటే వీడి గురించి చంచలమ్మ అనుకున్నది నిజమే అనిపిస్తుంది అని తన మనసులో అనుకుని, రేయ్, నేనంటే నీకేమాత్రం గౌరవం ఉన్నా కూడా మారు మాట్లాడకుండా ఇక్కడ నుండి వెళ్ళిపో అని కేశవయ్య గట్టిగా చెప్పడంతో అప్పుడు చక్రం బసవయ్య చంటి దగ్గరకు వచ్చేసి బయటికి తీసుకుని వస్తారు. చంటి అది కాదు బాబాయ్ అన్నప్పటికీ చక్రం కూడా అలాగే వెళ్ళిపోమని చెప్తాడు. అప్పుడు చంటి పగిలిన హృదయంతో తన ప్రేమని, తన ప్రాణానికి ప్రాణమైన సింధూరని ఆ ఇంటిని వదిలేసుకొని దుఃఖంతో అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.